చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులను పూర్తిగా గాలికి వదిలేస్తారని వైయస్ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పులివెందుల నియోజకవర్గం వేముల మండలం దగ్గనగారిపల్లి వద్ద ఉల్లి బద్దయి రైతులతో వైఎస్ జగన్ మాట్లాడారు ఈ సందర్భంగా జగన్ మీడియాతో మాట్లాడారు ఈ రోజు చినికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు అమ్ముతుంది ఇదే మన మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు దాకా మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మిన వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలు కూడా కొనే నాతులు లేడు మన దీంట్లో కూడా మళ్ళా సూత్ అని సూట్ అని మనం మళ్ళా పదికి రెండున్నర టన్ను సూటు మళ్ళీ ఇచ్చేది ఆరు వేలు నుంచి పన్నెండు వేలు ఇచ్చే ఆరు వేలు నుంచి పన్నెండు వేలు పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషన్ మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బాయి ఇది సిరికాయ దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ హయాంలో సినిమం దీనికి సంబంధించినంత వరకు నాలుగు వేలు నుంచి పన్నెండు వేలు క్వింటాల్ అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ కు గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంటే గ్రేడ్ బాగాలేకపోతే యావరేజ్ మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలీ ఖర్చులు కూడా రాని పరిస్థితులు ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు అరటి పరిస్థితి ఇదే వైఎస్ఆర్ సిపి హయాంలో ఇదే అరటి కూడా ముప్పై వేల రూపాయలు ఇరవై ఐదు

వైఎస్ఆర్ సిపి హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడు జరగల ఆర్బికే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది కమిషన్ అనేది ఎక్కడ తీసుకునే పరిస్థితి ఉండదు బ్లాక్ లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్ లో అమ్మడము కమిషన్ తీసుకోవడము యూరియా రేట్ కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి తీసుకుంటే అది కూడా ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో లేకపోతే ఈ మందు తీసుకుంటే అని చెప్పి ఈ మాదిరిగా రైతులు ఆడుకుంటా ఉన్న పరిస్థితి అదే వైఎస్ఆర్సీపీ సిపి హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు రెండు వందల అరవై ఐదు రూపాయల రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా పడేది ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరి దగ్గరనే రైతులకు ఇచ్చేవాళ్ళు సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈ రోజు సొసైటీలు లేవు ఆర్బీకేలు లేవు ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ కు గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరే ఎంటర్టైన్ చేస్తా ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గరనైనా అంటే చిని అయినా అంటే ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితి రేట్లు లేని పరిస్థితులు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం అంటే ఈయన అన్నదాత సుఖీ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది అది కోసమే రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైయస్ఆర్ సిపి ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు లేదు ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాలి జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని దీన్ని దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్ప నుంచి అసలు రైతు గాలి వదిలేసే కార్యక్రమం చేసేసి పక్కన హెరిటేజ్ షాప్ లో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ముప్పై ఇదే హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు వీళ్ళు అమ్మేది ఎంత రేట్ అమ్ముతారు